hair transplantation చేసుకుందాం అనుకుంటున్నారా? సో FUT చేయించుకుంటున్నారా, FUE చేయించుకుంటున్నారా? సో ఈ రెండింటికి మేజర్ డిఫరెన్సెస్ ఏంటి, ఇది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ FUT గురించి మాట్లాడుకుందాం. FUT సర్జరీలో వెనకాల భాగం నుంచి ఒక స్ట్రిప్ తీస్తాం. ఈ స్ట్రిప్ని మైక్రోస్కోప్ కింద ఇండివిజువల్ ఫాలికల్స్ లాగా డివైడ్ చేసి ఈ hair ఫాలికల్స్ని ఇంప్లాంటేషన్ చేస్తాం. ఈ సర్జరీలో అడ్వాంటేజెస్ ఏంటంటే ఈ సర్జరీ చాలా తొందరగా అవుతుంది. సెకండ్ థింగ్, ఈ సర్జరీలో మనం hair రూట్స్ని మైక్రోస్కోప్ కింద కట్ చేస్తాం కాబట్టి hair కట్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటుంది. కానీ ఎవరైతే కట్ చేస్తున్నారో వాళ్ళు చాలా స్కిల్డ్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ వాళ్ళ స్కిల్ సరిగా లేకపోతే ఈ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్ అవ్వదు. ఈ సర్జరీ వల్ల డిసడ్వాంటేజెస్ ఏంటి? FUTతో ఏంటంటే మీకు ఒక పర్మనెంట్ scar లాగా ఉండిపోతుంది. ఈ scar ఒకవేళ మంచి సర్జన్ చేస్తే ఈ scar చాలా చిన్నగా ఉంటుంది. ఒకవేళ స్కాల్ప్ చాలా టైట్గా ఉన్నా లేకపోతే హీలింగ్ సరిగా జరగకపోయినా ఈ scar చాలా అగ్లీగా కనిపించవచ్చు. ఎస్పెషలీ చిన్నగా hair ఉన్నప్పుడు ఈ scar కనిపించకపోవచ్చు, కానీ మీరు గుండు చేసుకున్నప్పుడు మాత్రం ఒక స్ట్రైట్ లైన్ లాగా కనిపిస్తుంది. నెక్స్ట్ FUE గురించి మాట్లాడుకుందాం. FUE అన్నది ఏంటంటే ఒక చిన్న పంచ్తోని hair ఎంతైతే డయామీటర్ ఉంటుందో 0.8 or 0.9 mm or 1 mm డయామీటర్తోని ఇండివిజువల్ hair roots అనేది తీస్తాం ఈ సర్జరీలో. సో ఈ FUE advantages ఏంటి అంటే దీంట్లో స్ట్రైట్ scar లాగా ఏమి ఉండదు అండ్ hair చిన్న చిన్న పాయింట్స్లో తీస్తాం. అంటే ఒక hair తీసి ఒక 2 హెయిర్స్ వదిలేసి ఇంకొక hair తీస్తాం. ఇలా తీయడం వల్ల ఏంటంటే ఒక సింగిల్ లైన్లో hair scar అనేది కనిపించదు. FUE వల్ల అడ్వాంటేజెస్ ఏంటి అంటే మనం ఎక్కువ ఏరియా నుంచి గ్రాఫ్స్ తీసుకోవడం ఒకటి జరుగుతుంది. అదేవిధంగా మనము బియర్డ్, బాడీ hair తీసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కానీ FUEలో సర్జన్ స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏదైతే తీస్తున్నామో లోపల ఉన్న రూట్ కనిపించట్లేదు. ఒకవేళ మనం కేర్ఫుల్గా లేకపోతే లోపల రూట్ కట్ అవ్వచ్చు, దీనివల్ల రిజల్ట్స్ అనేవి ఎఫెక్ట్ అవుతాయి. అండ్ FUEని చాలామంది స్కార్లెస్ సర్జరీ లాగా మార్కెటింగ్ చేస్తున్నారు. ఇది స్కార్లెస్ సర్జరీ కాదు. ఎందుకంటే ఏవైతే చిన్న డాట్స్ లాగా కనిపిస్తున్నాయో అవి కూడా స్కార్సే. అండ్ ఒకవేళ మనం గ్రాఫ్ని కరెక్ట్గా తీసేటప్పుడు ఒకవేళ hair టు hair గ్యాప్ అనేది సరిగ్గా లేకపోతే ఒకటే ఏరియాలో చాలా మనకి hair తీసేస్తే అవి కూడా ప్యాచెస్ లాగా చాలా ఆడ్గా కనిపించే ఛాన్స్ ఉంటుంది. సో FUEలో సర్జన్ స్కిల్ అన్నిటికన్నా ఇంపార్టెంట్. FUE రావడం వల్ల ఏంటంటే టెక్నీషియన్స్ తర్వాత నాన్ డాక్టర్స్ సర్జరీ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళకి బేసిక్గా ఇన్ఫెక్షన్ ఎలా కంట్రోల్ చేయాలి, ఏం స్టెరిలైజేషన్ యూజ్ చేయాలి అన్నది ఐడియా లేకపోవడం, ఇంకోటి ఒకరికి వాడిన పంచెస్ ఇంకొకరికి వాడడం, ఒకరికి వాడిన స్లిట్స్ ఇంకొకరికి వాడడం వల్ల ఇన్ఫెక్షన్ రేట్స్ పెరగడం అనేది జరిగింది. సో ప్రైస్ తక్కువ ఉందని, లేకపోతే అన్లిమిటెడ్ గ్రాఫ్ట్స్ ఇస్తున్నారని, ఓన్లీ 10 రూపీస్ పర్ గ్రాఫ్ట్ చేస్తున్నారు, ఇలాంటి మార్కెటింగ్ స్ట్రాటజీస్కి మీరు పడకుండా సర్జన్ స్కిల్డ్గా ఉన్నారా లేదా, మీ హెయిర్ని కరెక్ట్గా అనలైజ్ చేశారా లేదా, మీకు కరెక్ట్గా సజెషన్ ఇచ్చారా లేదా, వాళ్ళకి కరెక్ట్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఇవన్నీ ఫ్యాక్టర్స్ మీద ఫోకస్ చేసి ఒక ప్రాపర్ డర్మటాలజిస్ట్ దగ్గర hair transplant చేసుకుంటే మీ రిజల్ట్స్ FUT అయినా FUE అయినా చాలా బాగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. Thank you so much.